నమస్తే. ఇప్పుడు చాలా మంది నిద్ర పట్టక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి ముద్ర. దీన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేశారంటే నిద్ర త్వరగా పడుతుంది. పడుకునే ముందు ఒక ఐదు నుండి పది నిమిషాలు ప్రాక్టీస్ చేయండి. ఇక తర్వాత మొబైల్స్ చూడడం ఇలాంటివి చేయకుండా వెంటనే పడుకున్నారంటే త్వరగా నిద్ర పడుతుంది. శక్తి ముద్ర, దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ థంబ్ ఫింగర్ ఇలా తీసుకుంటాం. తర్వాత ఈ మిగిలిన రెండు ఇలా క్లోజ్ చేసేసి వీటిని దగ్గరకు తీసుకొస్తాం. లాస్ట్ టూ ఫింగర్స్ని టిప్స్ ఇలా జాయిన్ చేస్తాం. ఇలా ఉంటుంది. సో చేతుల్ని హార్ట్ చక్రాకు దగ్గరగా తీసుకొచ్చి కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస ఉంచాలి. రిలాక్స్గా శ్వాసని గమనిస్తూ ఉండండి. బలవంతంగా ఏం శ్వాస తీసుకొని వదలాల్సిన అవసరం లేదు. న్యాచురల్ బ్రీతింగ్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఇలా ఐదు నుండి పది నిమిషాల వరకు ప్రాక్టీస్ చేసి వెంటనే కనుక పడుకున్నారంటే నిద్ర త్వరగా పడుతుంది. శక్తి ముద్ర రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మానసికంగా కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. ఫెమినైన్ ఎనర్జీని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. సో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు నిద్ర పట్టక ఇబ్బంది పడుతుంటే దీన్ని షేర్ చేయండి. Thank you. నమస్తే. హరి ఓం.